ఊరు మొగల్తోరు వృత్తి సంగీత విద్వాంసులని చెప్పు తిరుగుతుంటాడు చేసిన నేరం హచ్చా నేరం ఎరా పులిరాజు అనే వ్యక్తిని ఊరవతల పాండవుల మెట్ట దగ్గర నీ పాత కచ్చలతో పగతో అతని మెడ మీద కాలిసి తొక్కి చంపేసి అందుకు ఊరు ఊరంతా సాక్ష్యం ఉంది చేసిన నేరం ఒప్పుకుంటే సరే సరే లేదా మా పద్ధతుల ప్రకారం నిన్ను ఒప్పించి భూములు నిలబెట్టి శిక్ష వేయించడం మా వృత్తి ధర్మం మర్యాదగా చేసిన ఒప్పుకుంటావా లేదా మీ చేత ఎలా ఒప్పించాలో మాకు బాగా తెలుసు రా మాట్లాడవేరా అండర్ఫుల్ గా ఉందయ్యా జైలు డీకేసిన ఆరుమని పెట్టలేక ముచ్చటగా నీ మోఖం పోలీసు వాళ్ళు తలుచుకుంటే స్వర్ణంలోకి ఎముకు కూడా లేకుండా చేసేయగలరని ఎప్పటికీ నా అమ్మకం వచ్చిందయ్యా జైలు అది ఆరుమని పెట్టి అట్ట మేడ ఉంచుకుని నిలబడిపోయావు మేడం నిలబట్లేదా మొఖం చల్లట్లేదా మా అంటారు మీరు సార్ మీరే శ్రమ మేము ఉండంగా ఒళ్ళు పోగరెక్కిందా పెద్ద నువ్వు చేసుకుంటావా రాట్లాడమేరా నేనిప్పుడు మగ మహారాజు లాగా బయటికి వెళ్ళిపోగలను కానీ అలా చేయటం లేదు ఎందుకో తెలుసా నేనే చేయలేదు కనుక నా నిజాయితీ నాకు రక్షణ కల్పిస్తుందని నమ్ముతున్నాను కనుక నేను తలుచుకుంటే నేను ఇక్కడికిక్కడే ముక్కలు ముక్కలుగా నరికి పోగులు పెట్టగలను కానీ నేను తాళి కట్టిన పిల్లకు నువ్వు తండ్రి అయిపోయావు కనుక బతికిపోయావు చూసి భారీ గర్వపడే సందర్భం అందరికీ దొరకదండి నేను అదృష్టోదరాలి మీ ఆత్మవిశ్వాసం చూసి ధైర్యం వస్తుంది తప్ప ఈ హత్య కేసు నుంచి ఎలా ని కలిసినా ప్రయోజనం వాదన నన్ను రక్షించలేదు నేను చాలు నన్ను నేను కాపాడుకోవటానికి అది ఎలా అండి నువ్వు నవ్వితే చాలు భర్తనే పరిస్థితిలో చూసి ఏ భార్య అంటే నవ్వగలదు నువ్వు అందరి భార్య లాంటి దానివి కాకూడదు రాధ అప్పట్లో నేను నీలో దర్జా దర్పం గుండె నిబ్బరం చూశాను అవి ఇప్పుడు కావాలి నీకు చాలా అవసరం కూడాను అందుకే నవ్వమంటున్నాను అప్పట్లో నేను నీళ్ళు దర్జా దర్పం గుండె నిపురం చూశాను అవి ఇప్పుడు కావాలి అందుకే లాభమంటున్నాను బాగున్నారా సార్ నాకేం బాబు బాగున్నాను కానీ నీలాంటి వాణ్ణి ఇలా చూడ్డానికి నాకెంతో బాధగా ఉంది మా అబ్బాయి పెళ్లి నీకు సుహలేకిద్దామని వచ్చాను చాలా సంతోషం మీలాంటి వారికి నా మీద ఇంకా సదాభిప్రాయం ఉండటం నిజంగా నా అలా అనుకు బాబు బంగారాన్ని మెరుగుపెట్టడానికి దానికి లేని మురికి నంపిస్తాను ఆ మురికి కనగ్గానే బంగారం ఎలా మెరుస్తుందో నీకు తెలియంది కాదు నువ్వు అలాంటి బంగారాన్ని వినయ్యా వస్తాను మంచిది మార్కెట్ మార్కెట్కి బాగా తింటా వాళ్ళ చేపలు నీ మీద రిపోర్ట్ ఉంది టేక్ కేర్ ఏ ఇతన్ని చూసి నేర్చుకోండి అయ్యా కొత్తగా డ్యూటీలో జాయిన్ అయ్యాడు ఎంత వండర్ఫుల్ గా చేస్తున్నాడు మార్చి మన గోపిన్ చూస్తుంటే అట్టా ఉందరా కచేరీలో మన బా ఆర్మణి వాయిట్లేదు లేదా ఏ ఆడికి టైనింగ్ అంతా ఇచ్చి తోలేసింది నేనే కదా ఆయన ట్రైనింగ్ ఇచ్చి తోలేయడానికి ఆయన ఏమైనా జట్కా పడి గుర్రం అనుకున్నా గడ్డి బాబు వేద అందుకే నేను అందరూ తప్పుడు కదా అప్పులు రాదు అంటారు ఆడకానిస్టేబుల్ గారా నమస్కారం నేను ఆడ కానిస్టేబుల్ కాదండి ఆ హెడ్ కానిస్టేబుల్ గారు ఉన్నారే వారి అమ్మాయిని టైగర్ రాముడు గారు అమ్మాయి అతను అవునండి మరి ఏంటి ఈ బట్టలు వేసుకొచ్చారేంటి అదే మా నాన్న పాత డ్రెస్ ఉంటే నేను వేసుకొచ్చానంటే మిస్టర్ గోపి ఐఎమ్ కంగ్రాచులేటింగ్ యూ ఇప్పుడు వెరీ గునిస్టేబుల్ టైగర్ రాముని టచ్ చేస్తావా హూ ఆర్ యూ నేను ఫాదర్ గోపి ఐ అప్పలు రాదు గోపి మామ హార్స్ రైడింగ్ సో గుడ్ ఫస్ట్ హియర్ రామా అంటే బూత్ మాటలు ఆయన పడుతున్నాయండి మీ పోలీసులకి మన అబ్బాయి కూడా పోలీసే కదా నమస్కారం అండి నమస్కారం రండి ఒక మంచి శుఫార్త చెబుదామని వచ్చాను ఏమిటది మీరు అక్షరాలు నేర్పిన మా గోపిగాడు ఇప్పుడు దేశాన్ని కాపాడే కానిస్టేబుల్ అయ్యాడు ఇదంతా తమ చేసి ఇప్పుడు మీరు మా వాడిని చూస్తే ఎంత ఆనందపడతారో విన్నా సంతోషంగానే ఉంది గారు నా ఈ బ్రతుకు గొడవ ఏదో తేలిపోతే నేనే స్వయంగా వచ్చి చూస్తాను మా గోపి అబ్బాయి కూడా మీ పోలీస్ ఉద్యోగం వచ్చేసిందిగా ఇక నుంచి మనం బంధువులం స్నేహితులం ఏంటి కాపీ మర్యాదగా చెప్తున్నాం నిరాహార దీక్ష విరమించుకోండి కలెక్టర్ గారు వచ్చే టైం అయింది ఆయన దృష్టిలో పడితే మంచిది కాదు నాకు రావాల్సిన పెన్షన్ ఇవ్వకుండా తిప్పుతున్నారు ఈ విషయం కలెక్టర్ గారి దృష్టిలో పడాలనే ఈ నిరాహార దీక్ష చాలా చెప్పచ్చాయ్యాస్టర్ చాలా మంచి ఇప్పుడు మా అబ్బాయి కూడా మా వార్నింగ్ కూడా లెక్క చేయకుండా నిరాహార దీక్ష చేస్తున్న మాస్టర్ వీడేగా అవును సార్ సరే మీరు వెళ్ళచ్చు మా పోలీసులంటే అంత నిర్లక్ష్యంగా ఉందా చేయకూడదని తప్పు నేనేం చేయలేదు బాబు మీ వాళ్ళే అన్యాయంగా మాస్టరు క్షమించండి సార్ ఈ మాస్టర్ గారు ఏం అన్యాయం చేశారని సార్ ఆయన కొట్టారు తనకు రావాల్సిన పెన్షన్ డబ్బుల కోసం రెండు సంవత్సరాల పాటు తిరిగి తిరిగి వేరే గత్యంతరం లేని పరిస్థితిలో ఆయన నిరాహార దీక్ష చేస్తుంటే అది మీ దృష్టిలో క్రమశిక్షణ పాటించకపోవటమా లేక లా అండ్ ఆర్థిక వ్యతిరేకించడమా క్రమశిక్షణ తప్పిన వాళ్ళని అన్యాయం చేసిన వాళ్ళని దండించడానికి మీరు ఉద్యోగంలో జాయిన్ అయితే సార్ మాస్టర్ గారికి పెన్షన్ డబ్బులు ఇవ్వాల్సిన ఆఫీసర్ అనేది కొట్టి తీసుకొచ్చి ఆయనకి పెన్షన్ డబ్బు ఇప్పించండి అది మీకు చేత కాదు ఎందుకంటే వాళ్ళు మీకంటే పెద్ద ఆఫీసర్లు కాబట్టి అలాంటి వాళ్ళకైతే మీరు సెల్యూట్లు కొడతారు ఇలాంటి వాళ్ళు చావు చి కొడతారు సార్ ఏమైనా తప్పు మాట్లాడానన్నా అలా గద్దెస్తున్నాడు క్రమశిక్షణ అతిక్రమించారని మీరు మాస్టర్ గారిని కొట్టారే అసలు క్రమశిక్షణ పదానికి మీనింగు స్పెల్లింగ్ నేర్పింది ఇలాంటి మాస్టర్లే సార్ మనకి హక్కుల కోసం నిరాహార దీక్ష చేయటమే మీ దృష్టిలో అన్యాయం అయితే మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన గాంధీ గారు కూడా ఇలాంటి నిరాహార దీక్ష చేశారు అలా చేసినందుకు బ్రిటిష్ వాళ్ళు ఆయన జైల్లో పెట్టారు అప్పుడు మనంతా అది అన్యాయం అక్రమం ఆరిత్యం చివరికి ఆ బ్రిటిష్ దొరల్ని తరిగి తరిగి కొట్టాం కానీ మనకి స్వతంత్రం వచ్చిన నలభై ఏళ్ళ తర్వాత అదే అన్యాయాన్ని మీలాంటి వాళ్ళు చేస్తుంటే మాలాంటి వాళ్ళు మిమ్మల్ని ఏం చేయాలి మీకు సెల్యూట్లు కొట్టి మీరు చేసే అన్యాయంలో మేము పాలు పంచుకోవాలా అది నాకు చేత కాదు సార్ అలా చేయడమే నా డ్యూటీ అయితే ఈ క్షణం నుంచి ఈ ఉద్యోగాన్ని వదిలేస్తున్నాను మాస్టర్ గవర్నమెంట్ దగ్గర జీతం పుచ్చుకుంటూ న్యాయాన్ని కొట్టడానికే ఈ కాకీ బట్టల అధికారాన్ని ఉపయోగిస్తే మాకు కిరాయి గుండాలకి తేడా ఏముంటుంది అందుకే ఈ ఉద్యోగాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను వస్తాను మాస్టర్ ఉంటానండి పనిచేశావరాబాబ ఉద్యోగం పోయి తిండికి లేకపోయినా సరే అవినీతికి తలపడనని నిరూపించినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది ఇన్నాళ్ళు గోపిగాడు నా బిడ్డని సంతోషించారు కానీ ఈ రోజు నుంచి గోపిగాడికి నేను తండ్రినని గర్వపడతాను రాలా పరుడు పోలీసు ఉద్యోగంలో చేరితే పెదలకి మేలు జరుగుద్దని ఆశపడ్డాం అదంతా పెమ్మని తేలిపోయింది కాళ్ళు నిన్ను మాసక ముందే నువ్వే వాళ్ళని ఇత్తడి ఇత్తడి చేసేశావు అబ్బాయి గోపి జిందాబా అబ్బాయి గోపి ఇప్పుడు జరిగిన సంఘటనకు ఆ గోపి మీద ఏ యాక్షన్ తీసుకోకుండా సెలవు పెట్టి వెళుతున్నారంటే రియల్లీ ఎవరే గ్రేట్ సార్ ఒక విధంగా మన డిపార్ట్మెంట్ ఇదే తప్పని నా అభిప్రాయం ఏడేడు సముద్రాల కావతల ఒక ఊళ్ళో ఒక అమెరికా ఆ ఊరికి రేగన గారని ప్రెసిడెంట్ గారు అన్నారు మన పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ పెంటైలాగే చెప్పు ఈ రేగన గారు చాలా గొప్ప మడిచి మరి అంత గొప్ప మడిచి మనం కూర్చోమంటే కూర్చోలేడు నుంచోమంటే నుంచోలేడు పోయి ఒక గ్లాసు మజ్జిగో మంచినీళ్ళలో అంటే ఆ పని చేయలేదు ఎందువల్ల సేత శాత ఇలాంటి తప్పుడు కథలు చెప్తావు కాబట్టి ఊళ్ళో అంతా నేను తప్పుడు కథలు అప్పల రాదు అంటుంటారు అబ్బయ నీకు సమాధానం తెలిస్తే చెప్పు లేదు అంతేగాని ఊళ్ళో అందరూ అన్నట్టు నువ్వు కూడా తప్పుడు కథలు అప్పలరాదు అనద్దు సమాధానం చెప్పు తెలుగు అదే నీకు ఇంగ్లీష్ ఎలా తెలియదో తనకు తెలుగు అలా రాదు అందుకని నువ్వు తెలుగు ఏం చెప్పినా అది అర్థం కాదు ఎట్ట కనిపెట్టేశావు అబ్బయ రేగను మనకి మంచి ఫ్రెండ్లే ఖర్చు డబ్బు లేకపోతే అప్పుడప్పుడు వచ్చి చిల్లర తీసుకెళ్తుంటాడు అయితే అన్ని వాళ్ళ ప్రెసిడెంట్లు నీ దగ్గర టికెడు అనమాట ఎనకమాతురు హార్తుంటే వినపడలేదు కి సైడ్ ఇవ్వాలనే కామన్ సెన్స్ లేదు చూడు శరతపులి నువ్వు ఇంగిలి పీసులో బూతులు తిట్టినా నాకు అర్థం కాదు కానీ నేను అచ్చ తెలుగులో మొదలెట్టాను అనుకో పది రోజులు ఆకుండా నువ్వు వాంతులు చేసుకుంటావు బుద్ధి లేకుండా మాట్లాడుకో నా కార్ కంటే నీ బోడి గురబ్బండి గొప్పదా అబ్బయ్యా ఇంకా రాబలేదు నువ్వు సూపు చూడాల్సిందే ఇత్తడి ఇత్తడైపోవ అయ్యగో చూడు పాప నీకో విషయం తెలుసో తెలియదో రెండు కత్తులు ఒకే వరిలో ఇమర్చవచ్చు రెండు పువ్వులు ఒకే చెవిలో పెట్టొచ్చు రెండు హార్మోనీయం పెట్టెలు ఒకేసారి వాయించొచ్చు కానీ ఒక బండి మాత్రమే పట్టే ఈ ఇరుకు సందులో నీ బండికి సైడ్ ఇవ్వటం కుదరదన్న లోకల్ నాలెడ్జ్ నీకు లేకపోవటం నిజంగా నీ కర్మ ఖచ్చితంగా ఈ పిల్ల పట్టణం చదువులతో పాడైపోయింది అబ్బాయా లేదంటే వీళ్ళ బాబుకి నడవంతరం సరి ఈ అమ్మాయికి అర్ధాంతరంగా వచ్చి ఉండాలి ఇది కరెక్ట్ అబ్బాయ సుషవా అయిపోయింది ఇత్తడే ఇత్త